ఇది కూడా టెంపుల్ జరిగేది. ఇక్కడ టెంపుల్ ఆవరణలో జరిగేది.
జరుగు
ఇక్కడ పెడితే మాకు జర ఇబ్బందికరంగా ఉంది.
మాకు మాకు అక్కడ మొక్కుందని నేను రాలే. మా మనమడికి మొక్కుందని, ఆ మొక్కున్నదని నేను అక్కడ పెట్టాను.
దే- మనం దేవుడి సన్నిధి కదా మేడం.
మేము పార్టీ
అవునబ్బా, మా మనమడి మొక్కు పెట్టుకొని దేవుడి దగ్గర పెట్టుకోలేదు కదా, అది మాకు మంచిది కాదు కదా, అందుకే నేను ఉంటాను.
మీరు పెట్టుకున్నారా? నేను మేము చేయాలా?
మేము పెట్టింది ఇక్కడ ఆఫీస్, కలెక్టర్ ఆఫీస్ లో పెడితే ప్రోటోకాల్ ఉంటుంది.
ఓకే, మీరు
Out of the collector office no protocol. మాకు స్పెషల్ ఇన్వైట్ గా పిలుచుకునే అధికారం మాకు అథారిటీ ఉంటది.
మీరు పెట్టుకోండి, అది మీరు మీరు పిలుచుకోండి. మేము ఉన్నవాళ్ళు మేము వద్దని మేము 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 వద్దంటే మేము ఇస్తాం.
మిమ్మల్ని వద్దంటే లేము కదా, మీరు కూర్చుంటే కూర్చోండి.
కానీ
మేము స్పెషల్ ఇన్వైట్ గా పిలుచుకుంటాము, మాకున్నది లేదా కలెక్టర్ గారు?
మీ కాంగ్రెస్ పార్టీ మీటింగ్ కాదు.
కలెక్టర్
ఆ?
ఆయన మంత్రి గారు.
కూర్చోవచ్చు, అక్కడ కూర్చో. డాష్ మీద ఉండడానికి లేదు కదా.
స్పెషల్ డయాస్ మీద పిలుచుకోవచ్చు అన్న.
డాష్ మీద అయితే పిలుస్తారు, అక్కడ లేదు.
మీకు తెలియకపోతే నేను ఎంపీపీ నుంచి నేను వర్క్ చేసిన దాన్ని.
నాకేం తెలుసు? కానీ నేను పదేళ్ళ నుంచి నేను కూడా మీతో పాటే పనిచేస్తున్నాను.
ఎంపీపీ మీది మీ మీ చేశారు కావచ్చు, కానీ ఎంపీపీ నుంచి నాకు తెలుసు, నాకు అలవాటు.
లేదు,
నేను ఎంపీపీ నుంచి కూడా స్పెషల్ ఇన్వైట్ గా మేము ఎవరినైనా పెట్టుకోవచ్చు.
మీరు మీరు ఆ, మాకు నిన్న కూడా మొన్న కూడా ప్రోటో లేదు పెట్టుకున్నాక నీకు ఒక ఇవ్వండి, మీకు ఒక రిటర్న్ ఇవ్వండి.
పర్మనెంట్ స్పెషల్ ఇన్వైట్ గా మేము పెట్టుకోవచ్చు. అది మేము పెట్టు ఏంటిది ఇస్తా నేను, నాకేం ప్రాబ్లం లేదు.
మేము ఇట్లా ఫిక్స్ చేసేసాము.
మేము స్పెషల్ ఇన్వైట్ గా పెట్టిన వాళ్ళు ఒక లెటర్ హెడ్ పెట్టేసేయండి.
రిటర్న్ ఇచ్చేసి కమిటీలు వేసుకుంటే కమిటీలు పిలుచుకోండి. పార్టీ మీటింగ్ కాదు కదా, పార్టీ మీటింగ్ కాదు, మీరే చెప్తున్నారు.
లేదు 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 లేదు, మీకు మీటింగ్ నడవాలా వద్దా? మీకు నడవాలా?
మీటింగ్ మీ ఇష్టం.
మీకు నడవాలా వద్దా?
మీ మీరు అట్లా పెడితే మేము ఉండం.
ఉండకుండా వెళ్ళండి, మేము మేము కల్పించుకుంటాం కదా. మీరున్నా మాకు ఉండకపోయినా మా మా ప్రొసీజర్ ప్రకారం మేము ఫాలో అవుతున్నాము.
మీరు మీరు మీ పేరు మీరు పిలుచుకున్నారు, మీరు పిలుచుకుంటే పిలుచుకోండి.
నా నా గైడెన్స్ వాళ్ళు ఫాలో కావాలి కలెక్టర్ గారు. మొదలు కార్యకర్తలు బయటికి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఎవరు ఉండొద్దు దయచేసి.
మేము కార్యకర్త మీరు పైన కూర్చోబెట్టి మీరు మీ కార్యకర్తలు పైన కూర్చోబెట్టి
ఏ కార్యకర్తలు కూడా ఉండొద్దు. కార్యకర్త కాదు, మేము స్పెషల్ ఇన్వైటీగా పిలుచుకోవచ్చు. మీరు దీన్ని రగడ చేస్తా అంటే ప్రతిసారి రగడ అవుతుంది.
మీరు పిలుచుకున్నారు, మీరు పెట్టుకోండి. అక్కడ కాదు, మీరు ఖచ్చితంగా అవుతుంది అక్క.
నో నో నో, నా I have rights, నాకు రైట్ ఉంది, నేను పిలుచుకునే రైట్ నాకు ఉంది స్పెషల్ ఇన్వైటీగా. మీకు ఇబ్బంది అయితే ఉండొచ్చు, వెళ్ళొచ్చు, అది మీ ఇష్టం.
ఇది పార్టీ మీటింగ్ కాదు, మంచి దేవుని కార్యక్రమం బ్రహ్మాండం చేసుకున్నాం.
దేవుడి కార్యక్రమమే అన్న, ఆయన దేవుడి కార్యక్రమం మీదే కూర్చుంటే మీకేమి ఇబ్బంది?
దేవుని కార్యక్రమంలో రాజకీయ దేవునికి రాజకీయాల్లో మీరు మీ దేవుని దగ్గర మీరు వచ్చిన పిలుచుకోండి, మాకు అవసరం లేదు, మేము అభ్యంతరం లేదు.
నేను పిలుచుకున్నప్పుడు రాజకీయం కాదు నేను చేసేది. లేదు లేదు, అట్లా ఉండదు. మాకు ఉన్నది అధికారం ఉంది.
కానీ మీటింగ్ లో ఇక్కడ మనం పైన కూర్చోబెట్టి
అరే కలెక్టర్ గారు ఆబ్జెక్ట్ చేయాలి, కలెక్టర్ గారు చెప్తున్నారు కదా, నాకు నాకు ఉన్నది, నాకు స్పెషల్ ఇన్వైట్ గా పిలుచుకునే పవర్ ఉందన్న.
కలెక్టర్ గారు కాదు, మీకు తెలుసా? మీకు తెలుసు కూడా
ముందు కూర్చోబెట్టుకోవచ్చు. మీటింగ్ మీటింగ్ స్పెషల్ ఇన్వైట్ గానే పిలుచుకోవచ్చు.
డాష్ మీద పెట్టుకొని మీటింగ్ మన ఎమ్మెల్యే ఎందుకు మనం అదెందుకు
అది మీరు మాట్లాడే అంత అది లేదు కానీ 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 రమణ
ఎందుకు ఎమ్మెల్యేలు కలెక్టర్ గారు we are objecting that. మీరు పొలిటికల్ మీరు చేసుకున్నట్లయితే మీరు చేసుకోండి, మీరు చేసుకొని మీరు మీటింగ్ పెట్టుకోండి. కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పెట్టుకున్నట్టు పెట్టుకున్నట్లయితే you are not object for that, you are object for that. Objection కాదు, మీరు మీటింగ్ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి.
ఓకే, మీరు పెట్టేసేయండి.
ఇవాళ ఎవరికోసం గెలిపి గెలిచిన సర్పంచ్ వదిలిపెట్టేసి, ఎంపీటీసీ వదిలిపెట్టేసి, జెడ్పీటీసీ వదిలిపెట్టేసి మీరు చేసుకుంటే అంటే చేసుకోండి, సంతోషం.
స్టార్ట్ చేయండి, స్టార్ట్.
ప్రభుత్వాలు కూడా దేవుడి సన్నిధిలో చేస్తారు.
ఎక్కడ దేవుడి సన్నిధిలో చేసేవాళ్ళు దేవుడి సన్నిధిలో వదిలిపెట్టి ఇక్కడ ఖర్చుతో కూడుకొని కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పెట్టుకున్నట్టు
ఓం గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః శ్రీమన్మహాగణాధిపతయే నమః. హరివిరించి సురేంద్ర.